Hello, hi friends, welcome back to our YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు దగ్గర దగ్గర ఒక 5 to 7 కంపెనీస్లో అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. అందులో ముందుగా అయితే ఈ శ్రీసిటీలో ఏమేమి ఉన్నాయో చెప్తాను ఉండండి. కొంతమంది హైదరాబాద్లో, బెంగళూరులో అడుగుతున్నారు, ఓకేనా? వాళ్ళకి తగ్గట్టు క్వాలిఫికేషన్ ఏముందో వాళ్ళు అడుగుతున్నారు. సో వాటిని కూడా కవర్ చేస్తాను లాస్ట్లో, ఓకేనా? మొత్తం చూడండి. మీకు ఏదైనా ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా వాళ్ళకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మాత్రమే వెళ్ళవలసి ఉంటుందన్నమాట. నేను చెప్తున్నాను వీడియోస్లో ముందుగానే, ఓకేనా? సో ఈ వీడియో మీరు డైరెక్ట్గా చూసి మీరు అప్లై చేసినా, లేకపోతే వచ్చేసి మీరు జాబ్కి ఎలిజిబిలిటీ కాకుండా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఫేస్ అయినా సరే, నేను కానీ మా ఛానల్ కానీ మీకు ఎలాంటి బాధ్యత అయితే వహించదు, ఓకేనా? ఇది ఒక డిస్క్లైమర్ అనమాట, ఓకేనా? ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోతాను. ఏమేమి చెప్తానో దయచేసి జాగ్రత్తగా వినండి, చూడండి. ఆ తర్వాతే జాబ్ కోసం ట్రై చేయండి. కింద కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఒక 1 మినిట్ 2 మినిట్స్ చేసి నాకు అర్థం కాలేదు, నాకు అది ఇది అని చెప్పారంటే నేనైతే ఏం చేయలేను, తర్వాత మీరే ఇబ్బంది పడతారు, ఓకేనా? కాబట్టి దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని, మీకు అర్థమవుతుంది. ముందుగా ఫస్ట్ వన్ చూద్దాం. డైకిన్లో ఉన్నాయి, సో ఇది గురించి చెప్తాను. నెక్స్ట్ మిగతావి చెప్తాను. Daikin we are hiring. Qualification 10th, intermediate, degree, gender male and females, age వచ్చి 18 to 27 years. Food and transportation available. Working days 24 days. Shifts ఉంటాయి ఏ బి, ఓకేనా? షిఫ్ట్స్ వచ్చి ఏ షిఫ్ట్, అలాగే ఏబిసి ఉంటుంది. 3 షిఫ్ట్లు, 8 అవర్స్ వర్కింగ్ ఉంటుంది అనమాట. మీకు ఓన్లీ ఏబి మాత్రమే ఉంటుంది. సి వచ్చి కొన్ని డిపార్ట్మెంట్ వరకే అనమాట. తర్వాత మీకు చెప్తారు జాయిన్ తర్వాత. నెక్స్ట్ శాలరీ చూస్తే 17K gross salary, ఓకేనా? కటింగ్స్ పరంగా మీకు కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అలాగే note, 10th original marks memo compulsory, ఓకేనా? Verification purpose only. నేను చాలా వీళ్ళు మీకు చెప్తూ వస్తున్నాను అనమాట. సో మీరు ఏ క్వాలిఫికేషన్ కావచ్చు, 10th కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఒరిజినల్స్ని తీసుకురావాల్సి ఉంటుంది అనమాట. జస్ట్ వెరిఫికేషన్ పర్పస్ మాత్రమే. తర్వాత మీకు ఇచ్చేస్తారనమాట, వాళ్ళు తీసుకోరు. నెక్స్ట్ చూస్తూ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ 9959132894, శ్రావణి గారంట, ఓకేనా? ఈవిడికైతే మీరు కాల్ చేసి క్లియర్గా కనుక్కొని అపాయింట్మెంట్ తీసుకొని ఎప్పుడైతే ఉన్నాయో కనుక్కొని అయితే రాగలరు, ఓకేనా? ఇది ఫస్ట్ వన్. ఇంకా నెక్స్ట్ వన్ ఏమున్నాయో చూద్దాం. నెక్స్ట్ వన్ వచ్చి మీకు ఇక్కడే అంబర్ ఉందన్నమాట కంపెనీ. చాలా మందికి ఐడియా ఉంటుంది, ఇది కూడా ఏసీ కంపెనీ. ఇందులో అయితే ఉన్నాయంటే ప్లాన్ 2 అనేది ఓపెన్ కదా, సో దాని గురించి కాల్ తీసుకోబడుతున్నారేమో. We are hiring Amber. Qualification 10th, 12th, ITI, diploma, degree, BTech, ఓకేనా?
కీ డీటెయిల్స్ అండ్ బెనిఫిట్స్ చూస్తే salary based on your experience and previous salary. Age వచ్చి 19 నుంచి 30 సంవత్సరాల వరకు, ఇది ఒక మంచి విషయం. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ దీనికి ఎలిజిబుల్. అలాగే మీకు ఓటీ అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ ఈ అంబర్ కంపెనీ వాళ్ళు మీకు ప్రొవైడ్ చేసే బస్ రూట్ చూస్తే బస్ రూట్ వచ్చి తడ, వరదయ్యపాలెం, సత్యవేడు ఈ మూడు ఊర్లకే, ఓకేనా. సూళ్లూరుపేట కూడా ఈ కంపెనీ అయితే ప్రొవైడ్ చేయట్లేదు, ఈ ఒక్క కంపెనీనే. మీ దాన్ని అయితే మీకు సూళ్లూరుపేటలోకి ఎక్కడికైనా కవర్ చేస్తాయి, కానీ ఈ ఒక్కదాన్ని మాత్రమే చేయట్లేదు, ఎందుకంటే జనాలు లేరనుకుంటాను. నెక్స్ట్ జనరల్ షిఫ్ట్ మాత్రం ఉంటుంది అనమాట. ఇది షిఫ్ట్ అయితే ఉండదు, ఏబి అలా ఉండదు అనమాట. జనరల్ మాత్రం ఉంటుంది. మీకు లాస్ట్ లో మీకు ఓటీ అనేది ఉంటుంది అనమాట, ఓకేనా. 5:30 నుంచి మీకు 7:30 వరకు 2 అవర్స్ 3 అవర్స్ ఎంత ఉంటే అంత మీకు ఓటీ ఉంటుంది అనమాట, ఓకేనా. సూళ్లూరుపేట బస్సు అవైలబుల్ అని చెప్తున్నారు, ఓకేనా. ఏందో ఇక్కడ ఇచ్చే ఫోన్ నెంబర్కి మీరు కనుక్కునైతే వెళ్ళవచ్చు. Interested candidates contact me 6305155370, ఓకేనా. ఇదో కంపెనీ అనమాట. ఇది డైకిన్ సంబంధించి, సారీ అంబర్ సంబంధించి, ఓకేనా. ముందు చెప్పింది డైకిన్, ఇప్పుడు అంబర్, రెండు ఏసీ కంపెనీ సంబంధించింది. Next third one Blue Star, ఇది కూడా మీకు ఏసీ సంబంధించిన కంపెనీ అనమాట. Blue Star hiring AC manufacturing jobs. Qualification and eligibility 10th, 12th, degree, diploma, ITI. Age వచ్చి 19 to 35 years ఉండాలి. అలాగే మేల్ వచ్చి మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరికి ఇది ఎలిజిబిలిటీ అనమాట, జెండర్. అలాగే కంపెన్సేషన్ అండ్ బెనిఫిట్ చూస్తే salary 16K, PF and ESI available, rotation shifts అందుబాటులో ఉంటాయి, ABC, food and transportation మీకు అందుబాటులో ఉంటుంది అనమాట, ఓకేనా. ఇక్కడ ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి, బోరు కొట్టకుండా. శాలరీ 16K అంటే ఇది వితౌట్ గ్రాసా విత్ గ్రాస్ అంటే మనకు తెలియదు, ఓకేనా. అంటే కటింగ్స్ పరంగా చెప్తున్నారా లేకుంటే డైరెక్ట్ గా వచ్చేయమని చెప్తున్నారా తెలియదు, మీరు కనుక్కోవాలి. నెక్స్ట్ షిఫ్ట్స్ ఉంటాయి ఏబిసి అన్న డైరెక్ట్లీ మీరు ఏబి అన్నారు కదా, ఇక్కడ ఎందుకు అనుకుందా, ఒక్కొక్క కంపెనీ ఒకలాగైతే ఉంటుంది అనమాట, అది మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. బ్లూ స్టార్ మాత్రం ముదుగారం లేకుండా అయితే ఏబిసి మూడు షిఫ్ట్లు అయితే ఉంటాయి, ఓకేనా. అలాగే ఫ్రీ ఫుడ్, అలాగే ట్రాన్స్పోర్టేషన్ జాగ్రత్తగా ఉండండి. ఫ్రీ ఫుడ్ అన్నా ట్రాన్స్పోర్టేషన్ అన్నా మీరు ఎప్పుడైతే మీరు కంపెనీలో ఉంటారో, ఓకేనా, ఎప్పుడైతే పని చేస్తూ ఉంటారో ఆ సమయంలో మీకు ఆ షిఫ్ట్ సంబంధించి మీకు బస్ ఫెసిలిటీ ఉంటుంది, అలాగే ఫుడ్ ఫెసిలిటీ ఉంటుంది. ఫుడ్ ఫ్రీ ఫుడ్ అలాగే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అంటే చాలా మంది ఎట్లా నాకు వాదిస్తారంటే మన ఫోన్ చేసి విసిగిచ్చి విసిగిచ్చి నన్ను చంపారనమాట. కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది హాస్టల్ ఫ్రీగా మాకు, కానీ మీరు చెప్పట్లేదు, మీరు దాచిపెడుతున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు అన్నమాట జనాభా, ఓకేనా. కంపెనీ ఫ్రీగా ఇచ్చే పని అయితే, మేము జాయిన్ చేసే పని అయితే నాకు ఇంకా మేలు కదా, ఇంకా ఎక్కువ మందికి జాబ్ అవకాశం ఉంటుంది, ఓకేనా. షిఫ్ట్ టైంలో మాత్రం మీకు ఫుడ్ పెడతారండి. ట్రాన్స్పోర్ట్ షిఫ్ట్ టైంలో నీకు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఒకసారి ఏ షిఫ్ట్ పోయేసి మధ్యాహ్నం 3:30కి బయటకు వచ్చి 4 గంటలకు దింపుతారనమాట. ఎక్కడ ఫర్ ఎగ్జాంపుల్ సూర్యాపేటలో కానీ తల్ల కానీ దింపిన తర్వాత కంపెనీకి మీకు ఎలాంటి సంబంధం ఉండదు, ఓకేనా. మన ఓన్ ఫుడ్ తినాలి, మన ఓన్గా మన అకామిడేషన్ పెట్టుకోవాలి, ఉండాలి. మళ్ళీ మార్నింగ్ ఏ షిఫ్ట్కి వస్తావే అప్పుడు మీకు మళ్ళీ బస్ ఫెసిలిటీ ఉందన్నమాట. కంపెనీ పోయిన తర్వాత ఏ షిఫ్ట్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు టీ బ్రేక్ కావచ్చు, టిఫిన్ కావచ్చు, భోజనం కావచ్చు ఉంటుంది, ఓకేనా. అర్థమవుతుందా? మన నన్నుతో ఒక ఇద్దరు ముగ్గురు వాదించారన్నమాట, దాని ఇద్దరు లేడీస్ వారు, ఓకేనా. ఇలా వాదింపులు నాతో వాదించే పర్లేదు, కానీ పోతే మీరు వాదించొద్దు, వాళ్ళంతసేపు మీకు సమాధానం కూడా చెప్పరు.
ఇక చూడొచ్చు నెక్స్ట్ ఫిజికల్ రిక్వైర్మెంట్స్. హైట్ వచ్చి 5 ఫీట్స్ అబవ్ ఉండాలి, ఓకేనా? నెక్స్ట్ వచ్చి వెయిట్ వచ్చి మినిమం 45 kg above అయితే ఉండాలన్నమాట. కొంతమంది 30 35 ఉంటారు, కొంచెం వీక్ ఉన్న వాళ్ళు. వాళ్ళు తీసుకోవడం లేదు. ఎందుకు దీని దూరం చెప్తున్నారంటే లాస్ట్ టైం బ్లూ స్టార్ కావచ్చు, డైకిన్ కావచ్చు, వెళ్ళేసి ఇలా ప్రాబ్లం ఫేస్ చేసి అయితే వచ్చేస్తారు అనమాట, ఓకేనా? కాబట్టి మీరు కొంచెం చూసుకుని అయితే వెళ్ళండి, ఓకేనా? మీకు చూడొచ్చు, apply now, contact 9959132894. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి సింపుల్గా ఇలా చూసామండి వీడియోలో, సో మేము మా హైట్ వెయిట్ ఎంత ఉన్నది, మీరు రావచ్చా కాదా, మీ క్వాలిఫికేషన్ ఇది అని చెప్పేసి అయితే తీసుకుని అయితే వెళ్ళిపోవచ్చు, ఓకేనా? ఒకవేళ మీరు ఎలిజిబుల్ కాదమ్మా అంటే మీరు తప్పనిసరిగా మీరు అయిపోవాల్సిందే, అర్థం చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇంక చెప్పే జాబ్స్ ఏంటంటే హైదరాబాద్లో, బెంగళూరులో ఉంటాయన్నమాట, గుర్తుపెట్టుకోండి. First one IT payroll support, సరేనా? Up to 9 lakhs per annum అయితే ఉంటుందన్నమాట. మంత్లీ పేరోల్ ఉంటుంది. Pay slip, PF, ESI, PT, TDS 100% compliant, ఓకేనా? ఇక్కడ చూడొచ్చు, డైరెక్ట్ మెసేజ్ 9494074083కి అయితే మీరు కాల్ చేయండి, సారీ మెసేజ్ చేయండి అనమాట. మొత్తం కాల్స్లో మాత్రమే వీళ్ళు మేనేజ్ చేస్తారు. ఇది కొంచెం మనం మనీ కట్టవలసి ఉంటుంది అన్నమాట. ఇది రామ్కే ప్లేస్మెంట్ సంబంధించిన జాబ్స్ అన్నమాట ఇవి. మనం ముందే జాబ్స్ మనకి ఇచ్చే జాబ్స్ ఏంటో దాని మీద బేస్ ఉంటుంది అనమాట కమిషన్. ఇంకా నెక్స్ట్ వన్ చూస్తే immediate hiring Bengaluru, NL transportation, non voice process, 25,000 take home salary ఇస్తారు. నైట్ షిఫ్ట్ ఉంటుంది, అలాగే రొటేషనల్ షిఫ్ట్ ఉంటుంది అనమాట. అలాగే any degree, any sorry only male candidates only. Location వచ్చి బెంగళూరు, ఇమ్మీడియట్ గా జాయిన్ అవ్వాల్సి అని అడుగుతున్నారు అనమాట. ఇది కూడా చూడొచ్చు, రామ్కే జాబ్ ప్లేస్మెంట్ లో 9494074083, ఓకేనా? దీనికైతే మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఎవరైనా జెంట్స్ ఉండి టేక్ హోమ్ శాలరీ ఇచ్చి 25K ఇస్తారనమాట. అలాగే నాన్ వాయిస్ ప్రాసెస్ అనమాట. నాన్ వాయిస్ ప్రాసెస్ అంటే కొందరు అంటే మాట్లాడుతూ పని చేయాలి, కొంతమంది మాట్లాడలేదు, ఓన్లీ వర్క్ చేయాలన్నమాట. దాన్ని నాన్ వాయిస్ ప్రాసెసింగ్ అని వర్క్ అని అంటారనమాట, ఓకేనా? ఇంకేంటంటే వీళ్ళకి మీరు కాల్ చేస్తే వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత అయితే మీరు వెళ్ళొచ్చు, లేకపోతే లేదా మీ ఇష్టం అనమాట. ఇంకా నెక్స్ట్ జాబ్ చూద్దాం. ఇన్ఫోసిస్లో వచ్చి ఫ్రెషర్స్ రోల్ ఉంది. పొజిషన్ వచ్చి టెక్నికల్ సపోర్ట్ స్పెషలిస్ట్ కావాలి, ఓకేనా? లైన్ 1 సపోర్ట్ అంట. లొకేషన్ బెంగళూరు అండ్ పూణేలో కావాల్సి ఉంది. శాలరీ వచ్చి 2.5 to 3.3 lakhs per annum అయితే ఉంటుంది. ఎలిజిబిలిటీ వచ్చి BCom, BSc, BBA, BA, B pharma, అలాగే ఎనీ గ్రాడ్యుయేషన్ 21 నుంచి 25 వరకు పాస్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే, ఓకేనా? అలాగే విర్చువల్ ఇంటర్వ్యూ అయితే ఉంటుందన్నమాట, మనం వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే need good communication candidates only, ఓకేనా? కమ్యూనికేషన్ అంటే మనం మాట్లాడే విధానం కరెక్ట్గా ఉండాలి, కొంచెం ఫాస్ట్గా ఉండాలన్నమాట. స్లోగా ఉన్న వాళ్ళు, డల్గా ఉన్న వాళ్ళు అయితే తీసుకోరు, చెప్తున్నాను ముందే. నెక్స్ట్ 9494074083, ఇది కూడా వాళ్ళదనమాట, రామ్కే జాబ్స్ ప్లేస్మెంట్స్.
ఓకే, ఇది కూడా ఛార్జబుల్ అయితే ఉంటుంది. సో మీరు బెటర్ మీరు ముందుగా మాట్లాడుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది అనమాట. Next gun shot hiring mid level company అంట. కంపెనీ ఇన్క్రిప్ట్, లొకేషన్ హైదరాబాద్ WFO. అలాగే రోల్ వచ్చి SQL .NET అంట. ఎడ్యుకేషన్ వచ్చి ఎనీ డిగ్రీ 23 నుంచి 25 వరకు పాస్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే ఉండాలి. నెక్స్ట్ వచ్చి ఫ్రెషర్స్ సీటీసీ వచ్చి 3.5 లాక్ నుంచి 4 లాక్స్ పర్ యానం అయితే ఉంటుంది అనమాట. నువ్వు బయలుదేరినా? టైం అయిపోయిందా? టైం 10 అయిపోయింది, అందుకోలేవు. దీనికి ఎక్స్పీరియన్స్ 1 to 4 years అడుగుతున్నారు అనమాట. అలాగే 30 to 40% hike ఉంటుంది. Budget up to 15 lakhs per annum అంట. నెక్స్ట్ వచ్చి ప్రాసెస్ టైం వచ్చి 20 డేస్లో ఉంటుంది అనమాట. నెక్స్ట్ కాంటాక్ట్, నెక్స్ట్ ఫోన్ నెంబర్ చూద్దాం. ఇది కూడా సేమ్ రామ్ కే జాబ్స్ కన్సల్టెన్సీ 9494074083. ఓకేనా? ఇంకా లాస్ట్ నోట్ ఉంది, దాని గురించి చూసేద్దాం. ఓకే, నెక్స్ట్ మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి వచ్చి ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ అంట. MNC company, domains cyber security, full stack, testing, SAP, ABAP, SQL developer and DevOps. Eligibility వచ్చి ఎనీ డిగ్రీ 2015 నుంచి 2020 వరకు, ఓకేనా, మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే మీకు ప్యాకేజ్ వచ్చి 8 to 15 lakhs per annum చెప్తున్నారు. Location Chennai, Hyderabad, Bengaluru. Note: fake experience manageable. Next ఇది కూడా సేమ్ వాళ్ళదే, రామ్ కే జాబ్స్ కన్సల్టెన్సీ 9494074083. Limited opens, ఓకేనా? సీరియస్ క్యాండిడేట్స్ ఓన్లీ రమ్మని చెప్తున్నారు అన్నమాట వీళ్ళు, ఓకేనా? మీరు కూడా సో ఊరికి వాళ్ళు ఫోన్ చేయకుండా, సో మనం ఖచ్చితంగా వెళ్ళాలి, మనం ఖచ్చితంగా పోవాలి, వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రమే వాళ్ళకి కాల్ చేయండి. వాళ్ళు మీకు మొత్తం వివరిస్తారు. దాని తర్వాత ఏంటంటే అంటే మీకు ఎప్పుడు రావాలో చెప్తారు అన్నమాట. ఇంటర్వ్యూకి స్లాట్ ఆ టైంలో మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇది ఇవాళ వీడియోస్లో ఉన్న జాబ్ ఆఫర్స్ అనమాట. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి ఏంటంటే అన్నమాట, మీరు ఏ జాబ్కి వెళ్ళినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కాల్ చేయాలి, ఓకేనా? ఫోన్ నెంబర్ అంటే ఫోన్ నెంబర్, లేకుంటే వాట్సాప్ అంటే వాట్సాప్, లేకుంటే మెయిల్ అంటే మెయిల్. ఈ మూడు ద్వారా అయితే మీరు వాళ్ళని అప్రోచ్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకొని మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. తొందరపడి వెళ్ళిపోకండి. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ ఇక్కడ దూరం మనకు దగ్గర కాదనమాట, చాలా దూరం అనమాట. మనకు మనీ వేస్ట్ అవుతాయి, టైం కూడా వేస్ట్ అవుతుంది అనమాట. వాళ్ళు కనుక్కొని వెళ్ళండి, ఓకేనా? వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, వాళ్ళు వాట్సాప్ పెడితే మాకు రెస్పాండ్ అవ్వదు అని మీరు ఏమన్నా సరే దానికి నన్నైతే బాధ్యత కాదనమాట, ఓకేనా? సో గ్రూప్స్లో మేము ఫాలో అయ్యి వీడియోస్ చేస్తాము. ఈ జాబ్స్ చాలా మంది ఇట్లా చేసిన వాళ్ళు చాలా మంది జాయిన్ అయ్యారు అనమాట. కొన్ని ఫెయిల్ అవుతా ఉంటాయి, కొన్ని రావన్నమాట, కొన్ని వస్తాయి, ఓకేనా? మీరు ఎక్కడ వచ్చిందని మనం పొంగిపోకూడదు, రాదని మనం ఫీల్ అవ్వకూడదు అనమాట, ఓకేనా? ట్రై చేస్తా ఉండాలి, ఏదో రోజు మనకు జాబ్ అయితే దొరుకుతుంది అనమాట. ఇది ఇవాళ వీడియో అనమాట. సో ఫస్ట్ కూడా డిస్క్లైమర్ అనేది వేశాను, ఓకేనా? సో మీ జాబ్ అప్లై చేసే ముందు అన్నిటిని మీరు ఫాలో అయ్యి జాబ్స్ చూడాల్సి ఉంటుంది అనమాట. ఓకే, thanks for watching. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.